మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మెయిన్గా నార్మలైజేషన్ అంశానికి సంబంధించి, దాంతోపాటుగా సిబిఎస్ఈలో ఎవరైతే 10వ తరగతి చదివారో వాళ్ళకి సంబంధించి అసలు Dsc అప్లికేషన్ అనేది అప్లై కావడం లేదు, దాని గురించి కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మెయిన్గా ఒకే పాయింట్ ఎక్కువగా మనం అనేక వీడియోల్లో హైలైట్ చేస్తున్నాం. ఒక జిల్లా ఒకే పేపర్, ఒక జిల్లా ఒకే పేపర్ అంటే కర్నూలు జిల్లా అభ్యర్థులందరికీ ఒకే రోజు ఒకే పేపర్లో ఎగ్జామ్ రాయాలని, శ్రీకాకుళం అభ్యర్థులందరికీ కూడా ఒకే రోజు ఒకే పేపర్లో ఎగ్జామ్ రాయాలని, వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా ఒకే జిల్లా ఒకే పేపర్. ఈ విధంగా 13 జిల్లాల అభ్యర్థులకి 13 రోజులు సెపరేట్ సెపరేట్గా ఒక జిల్లా ఒకే పేపర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి చాలామంది Dsc అభ్యర్థులు ముందు నుంచి ఈ అభ్యర్థనని ప్రభుత్వం ముందు పెడుతున్నప్పటికీ, వినతి పత్రాలు సమర్పిస్తున్నప్పటికీ కనీస రెస్పాన్స్ లేదు. అసలు నార్మలైజేషన్ విధానం వల్ల ఏం లోపాలు ఉన్నాయి, నార్మలైజేషన్ విధానం వల్ల ఏం లాస్ అవుతారు, దీని గురించి క్లారిటీగా మాట్లాడదాం. ఫస్ట్ మనకి ఒక జిల్లా ఒకే పేపర్ పెట్టినట్లయితే మొత్తంగా 13 రోజులు సెపరేట్ సెపరేట్గా 13 పేపర్లు ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. అలా కాకుండా ఈ నార్మలైజేషన్ విధానం అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల అభ్యర్థులకి కూడా ఇక్కడ కూడా ఒక 13 నుంచి 15 సెషన్లలో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఆల్రెడీ టెట్లో గమనించాం కదా, టెట్లో ఎవరైతే 135 స్కోర్ చేశారో వాళ్ళకి 145లు 150లు పాయింట్స్ రూపంలో వచ్చింది కదా స్కోర్ అనేది. టెట్లో ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళకి స్కోర్ కూడా తగ్గింది. 140లు స్కోర్ చేసిన వాళ్ళకి ఒక 5 మార్కులు తగ్గడం, 100 మార్కులు స్కోర్ చేసిన వాళ్ళకి ఒక 5 మార్కులు 10 మార్కులు తగ్గడం, ఈ విధంగా నార్మలైజేషన్ వల్ల జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జిల్లా అభ్యర్థులందరికీ ఒకే పేపర్లో 11,000కు పైగా టీచర్ పోస్టుల భర్తీ తెలంగాణలో చేశారు. నీట్గా ఒక జిల్లా ఒకే పేపర్లో ఎగ్జామ్ పెట్టి పోస్టుల భర్తీని 30 రోజుల్లో ముగించేశారు. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మరి మన పాఠశాల విద్యాశాఖ అధికారులు మినిమం అవగాహన లేకుండా ఉన్నారా, మినిమం నాలెడ్జ్ లేకుండా ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి అభ్యర్థులు గగ్గోలు పెడుతూ వినతి పత్రాలు సమర్పిస్తున్నప్పటికీ కనీస రెస్పాన్స్ లేదు. ఈ నార్మలైజేషన్ విధానం ఎందుకు వద్దు, ఒక జిల్లా ఒకే పేపర్ ఎందుకు కావాలంటున్నారు అనే దాని గురించి ఫస్ట్ మనం చూసినట్లయితే, ఒక పేపర్ అనేది సులభంగా వస్తుంది, ఒక పేపర్ కష్టంగా వస్తుంది, ఒక పేపర్ మధ్య స్థాయిలో వస్తుంది. ఎవరికి ఈజీగా ఉన్న పేపర్ వస్తుందో, ఎవరికి మధ్య స్థాయిలో ఉన్న పేపర్ వస్తుందో, ఎవరికి కష్టంగా ఉన్న కఠిన స్థాయి పేపర్ వస్తుందో ఎవ్వరికీ తెలియదు. అయితే ఇక్కడ ఒక అభ్యర్థి ఎగ్జామ్ రాసినప్పుడు పేపర్ బాగా సులభంగా ఉంది, ఓకే, మొత్తం అన్ని సెషన్లలో కూడా పరీక్ష అనేది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఒక పేపర్ అనేది సులభంగా వచ్చింది అనుకుందాం. ఆ సులభంగా వచ్చిన పేపర్లో అభ్యర్థి 70 మార్కుల వరకు స్కోర్ చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ 70 మార్కులు స్కోర్ చేస్తే ఇక్కడ పేపర్ ఈజీగా రావడం వల్ల ఫైనల్ నార్మలైజేషన్లో ఒక 10 మార్కులు 15 మార్కులు కట్ అయిపోయి ఒక 60 మార్కులకి పడిపోయే అవకాశం ఉంటుంది.
ఇంకొక అభ్యర్థి ఉన్నాడు, బాగా కష్టమైన పేపర్ల ఎగ్జామ్ అనేది రాశాడు. కష్టమైన పేపర్ల ఎగ్జామ్ రాసి సత్తా చాటుకున్నాడు. 60 మార్కులు వచ్చింది స్కోర్ అనేది. దానికి నార్మలైజేషన్ పుణ్యమా అని 10 నుంచి 15 మార్కులు యాడ్ అవుతాయి. 10 నుంచి 15 మార్కులు యాడ్ అయినాయి అంటే స్కోర్ అమాంతం 70కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. టెట్లో జరిగింది కదా ఆల్రెడీ, జరిగిన విషయాన్నే నేను చెప్తున్నాను. టెట్లో ఏం జరిగింది? 130లో, 135లో, 128లో, 120లో స్కోర్ చేసిన వాళ్ళకి 10 నుంచి 15 మార్కులు ఎన్ని కలిసినాయి? 1-2 మార్కులు ఏం కాలేదు, 10 నుంచి 15 మార్కులే కలిసినాయి. 15 మార్కుల వరకు కూడా కలిసినాయి. 2022 టెట్ చూసినట్లయితే 25 మార్కుల వరకు కూడా కలిసినాయి. 2022 టైంలో టెట్ జరిగింది. అప్పుడు ఏకంగా దాదాపుగా 15 నుంచి 20, 22 మార్కుల వరకు కూడా కలిసాయి టెట్లో. మరి ఇప్పుడు టెట్లో ఏదైతే నార్మలైజేషన్ ఫార్ములా ఉందో యాజ్ it is Dsc లో కూడా అదే నార్మలైజేషన్ ఫార్ములా పెట్టేశారు. నార్మలైజేషన్ ఫార్ములా ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. ఏంది ఇది? ఒక లాటరీ విధానంలో ఉంది. ఇక్కడ ప్రతి అభ్యర్థి కూడా ఏం కోరుకుంటాడంటే కష్టమైన పేపర్ రావాలని కోరుకోవాలా. ప్రతి అభ్యర్థి కూడా Dscకి సంబంధించి ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి ఇప్పుడు ఈ నార్మలైజేషన్ వల్ల ఏంటంటే కష్టంగా ఉన్న పేపర్ రావాలని కోరుకోవాలి. ఎందుకంటే కష్టంగా ఉన్న పేపర్ ఆ అభ్యర్థి ఇంకా బాగా పర్ఫామ్ చేసి బాగా రాసాడంటే నార్మలైజేషన్ పుణ్యమాని 10 నుంచి కనీసం 5 మార్కులైనా పెరిగే అవకాశం ఉంటుంది కదా. అప్పుడు ఇక్కడ పాయింట్స్లోనే జాబ్ పోతుంది అనుకుంటే ఇక్కడ నార్మలైజేషన్ వల్ల 5 మార్కులు 10 మార్కులు యాడ్ అవ్వడం, 5 మార్కులు 10 మార్కులు తగ్గిపోవడం అంటే చూసుకోండి ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనేది మీకు అర్థమైంది కదా క్లారిటీగా. సులభమైన రోజున ఎగ్జామ్ వచ్చిందంటే అది మీ పాపమా? సులభమైన రోజున ఎగ్జామ్ మీరు రాశారంటే మీకు స్కోర్ పెరగడం కాదు కదా, నార్మలైజేషన్ వల్ల తగ్గిపోతే అది మీ తప్ప. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కష్టమైన రోజునే ఎగ్జామ్ రాయాలని కోరుకుంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఈ కష్టమైన రోజునే నాకు కష్టమైన పేపర్ రావాలని చెప్పేసి కోరుకోవాలి. అప్పుడు బాగా పర్ఫామ్ చేస్తే నార్మలైజేషన్ వల్ల మార్కులు పెరుగుతాయా? ఈజీగా వచ్చిన పేపర్ రాసినట్లయితే 80కి 80 స్కోర్ చేసినా 70 స్కోర్ చేసినా నార్మలైజేషన్ వల్ల మార్కులు తగ్గటం ఏంది? దీనివల్ల అభ్యర్థులకి ఇబ్బంది ఎదురవుతుంది కదా. కష్టంగా వచ్చిన వాళ్ళకి మార్కులు పెంచడం వల్ల ఇక్కడ పోస్ట్ అనేది వీళ్ళకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇక మధ్యస్థాయిలో ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి సంబంధించి ఒక 1 or 2 marks plus or minus ఉండొచ్చు. మధ్యస్థాయిలో ఒక అభ్యర్థి పరీక్ష రాసాడు అనుకుంటే పేపర్ అనేది ఒక 65 మార్కులు వచ్చింది అనుకుందాం. ఇక్కడ ఒక 2-3 మార్కులు లేదా 1-2 మార్కులు ప్లస్ are minus ఉంటుంది. ప్రతి Dsc అభ్యర్థి కూడా కష్టమైన రోజున పేపర్ రావాలని కోరుకోవాలి.
ఇదెక్కడ లాటరీ విధానం? ఇందుకే కదా ఒక జిల్లా ఒకే పేపర్ పరీక్ష పెట్టాలని చెప్పేసి కోరేది. ఒక జిల్లా ఒకే పేపర్లో పరీక్ష పెట్టారంటే ఎవరి సత్తా ఏంటనేది, ఎవరి దమ్ము ఏంటనేది ఒకే పేపర్లో చూసుకుంటారు జిల్లా అభ్యర్థులందరూ కూడా. నువ్వా నేనా అన్న స్థాయిలోనే పోటీ పడి ఎగ్జామ్ రాస్తారు. ఇక్కడ వివిధ సెషన్లలో పరీక్షలు నిర్వహించడం, ఒక పేపర్ ఈజీగా రావడం, ఒక పేపర్ కష్టంగా రావడం, ఒక పేపర్ మధ్య స్థాయిలో రావడం. ఈజీగా ఉన్న రోజున పరీక్ష రాసిన వాళ్ళకి ఏంది పాపం, కష్టంగా వచ్చిన పేపర్ రాసిన వాళ్ళకి ఏంది అద్భుతమైన విజయాలు. ఇలా లాటరీ విధానం వల్లే ఒక జిల్లా ఒకే పేపర్ తెలంగాణ ప్రభుత్వం నీట్గా కండక్ట్ చేసింది. అదే విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కోరుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ అధికారులు మాత్రం తీవ్ర మౌనంగా ఉన్నారు. దయచేసి పాఠశాల విద్యాశాఖ ఈ విషయాన్ని గమనించాలి. నార్మలైజేషన్ విధానాన్ని తొలగించి ఒక జిల్లా ఒకే పేపర్ 13 జిల్లాల్లో సెపరేట్ సెపరేట్గా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి కానీ, Dsc కి సంబంధించిన ఎగ్జామ్ రాస్తున్న అభ్యర్థులకు కానీ. Dsc 80 మార్క్స్కి జరుగుతుంది కాబట్టి ఇక్కడ 80 మార్క్స్కి సంబంధించి నేను చూపించాను. ఇక మిగిలిన 20%కి సంబంధించి టెట్ మీకు ఎంత స్కోర్ ఉంటే అంత వెయిటేజీ అనేది మీకు వచ్చిన మార్కులకి యాడ్ అవుతుంది. దాని ప్రకారం మెరిట్లో ఎవరున్నారో దాని ప్రకారం రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం ఫైనల్గా జాబ్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక జిల్లా ఒకే పేపర్ పెట్టకపోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయనేది మీకు క్లారిటీగా అర్థమైంది కదా. మళ్ళీ ఫర్దర్గా ఎటువంటి న్యాయ వివాదాలకు ఆస్కారం ఉండకూడదు కాబట్టి ఒక జిల్లా ఒకే పేపర్లో ప్రభుత్వం పరీక్షలు పెట్టాలి. దయచేసి విద్యాశాఖ మంత్రి గారు ఈ విషయాన్ని మీరు పరిశీలన చేసి ఒక జిల్లా ఒకే పేపర్పై స్పష్టమైన క్లారిటీ స్టేట్మెంట్ అయితే విడుదల చేయాలి. ఇక నెక్స్ట్, ఎవరైతే 10వ తరగతి సిబిఎస్ఈకి సంబంధించి కానివ్వండి, స్టేట్ బోర్డు కాకుండా రకరకాల వేరే బోర్డుల్లో 10వ తరగతి చదివిన వాళ్ళకి ఫస్ట్ లాంగ్వేజ్ అనేది తెలుగు ఉండటం లేదు. సిబిఎస్ఈకి సంబంధించి కానివ్వండి, వేరే వాళ్ళకి ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీషో, హిందీయో, ఉర్దూ, మలయాళమో ఏదో ఒకటి ఉంటుంది. సెకండ్ లాంగ్వేజ్ కింద వాళ్ళు తెలుగు అనేది చదువున్నారు. సెకండ్ లాంగ్వేజ్ కింద తెలుగు చదివిన వాళ్ళకి సంబంధించి ఫస్ట్ లాంగ్వేజ్ అక్కడ వేరే లాంగ్వేజ్ పెడుతుంటే ఆన్లైన్ అప్లికేషన్ కనీసం ముందుకు కూడా వెళ్ళడం లేదు. దీనిపై పాఠశాల విద్యాశాఖ అధికారులకి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులకి విజ్ఞప్తులు చేసినప్పటికీ, వినతులు సమర్పించినప్పటికీ కనీస రెస్పాన్స్ అనేది లేదు. Ap Dsc వెబ్సైట్లో కూడా హెల్ప్ లైన్ నెంబర్లకి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని తెలుపుతున్నప్పటికీ దాని మీద కూడా కనీసం రెస్పాన్స్ లేని పరిస్థితి. మరి వాళ్ళకి డిఎడ్కి సంబంధించి ఎందుకు చదవడానికి అవకాశం ఇచ్చారు, బిఎడ్కి సంబంధించి ఎందుకు చదవటానికి అవకాశం ఇచ్చారు, దాంతోపాటుగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ రాసుకోవడానికి ఎందుకు అవకాశం ఇచ్చారు? ఇప్పుడు Dsc కి సంబంధించి అప్లై చేస్తుంటే ఫస్ట్ లాంగ్వేజ్ కంపల్సరీగా 10వ తరగతిలో తెలుగు మాత్రమే ఎందుకు ఉండాలని చెప్పేసి నిబంధన పెట్టారని చెప్పేసి అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఏ మాత్రం స్పందన లేదు.
ఈ టెక్నికల్ సమస్య ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా సవరించవలసిన అవసరం అయితే ఉంది. ఇక Dscకి సంబంధించిన వెబ్సైట్ అనేది సరిగా వర్క్ అవ్వడం లేదు, సరిగా పనిచేయడం లేదు, సర్వర్ ప్రాబ్లమ్స్తో పిచ్చెక్కిస్తుందని చెప్పేసి కూడా అభ్యర్థులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి. దయచేసి ఇవన్నీ కూడా ఏవైతే సాంకేతిక సమస్యలు ఉన్నాయో ప్రభుత్వ అధికారులు ఎప్పటికప్పుడు వీటిని పరీక్షించవలసిన, వీటిని పరిశీలన చేయవలసిన, వీటిని సాల్వ్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఇది గైస్ కంప్లీట్గా సిబిఎస్ఈలో 10వ తరగతి చదివిన వాళ్ళకి సంబంధించి మెయిన్ ప్రాబ్లం. మీరు ఫస్ట్ లాంగ్వేజ్ కింద తెలుగు పెట్టుకుంటే మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ అప్లై అవుతుంది. రిమైనింగ్ మీరు ఏ లాంగ్వేజ్ అయినా సెలెక్ట్ చేస్తే అది అప్లై అయితే అవడం లేదు. దీనిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. మీరు అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇవ్వలేని పరిస్థితుల్లో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు పెట్టి అప్లై చేయడం తప్ప వేరే దిక్కేం లేదు. ఇక్కడ ఇది ఒకటే సొల్యూషన్ కనిపిస్తుంది. లాస్ట్ మూమెంట్లో ఏమీ చేయలేని స్థితిలో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు పెట్టుకుని అప్లై చేసుకోవడమే. మరి ఈ అంశంపై పాఠశాల విద్యాశాఖ అధికారులు స్పందిస్తే బాగుంటుంది. కనీస రెస్పాన్స్ లేదు. ప్రిపరేషన్కి సంబంధించి మరొక 45 రోజులు సమయం పొడిగించాలని చెప్పేసి ఈ అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. విద్యాశాఖ మంత్రి నుంచి కనీస రెస్పాన్స్ లేదు. ఇది గైస్ కంప్లీట్గా నార్మలైజేషన్ విధానం, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్. ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టినట్లయితే నీట్గా ఎటువంటి న్యాయ వివాదాలకి ఆస్కారం అనేది ఉండదు. ఒకే జిల్లా ఒకే పేపర్ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని Dsc అభ్యర్థులు ఏకతాటిగా ప్రశ్నిస్తున్నప్పటికీ, కోరుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు. ఈ అంశంపై ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.